అమెరికాలో తెలుగు జాతికి అండగా నిలుస్తున్న ఉత్తర అమెరికా తెలుగు సంఘం nats తెలుగువారు అధికంగా ఉండే న్యూజెర్సీ తన సేవలను మరింత ముమ్మరం చేసే దిశగా అడుగులేస్తోంది. దీనిలో భాగంగానే తాజాగా nats న్యూజెర్సీ నూతన కార్యవర్గాన్ని నియమించుకుంది. 30 మంది సభ్యులతో కూడిన న్యూజెర్సీ nats నూతన కార్యవర్గం భవిష్యత్తులో చేపట్టాల్సిన కార్యక్రమాలపై విస్తృతంగా చర్చించింది. న్యూజెర్సీ nats నూతన కార్యవర్గ సమన్వయకర్త మోహన్ కుమార్ వెనిగళ్ల, సంయుక్త సమన్వయకర్తగా ప్రసాదరావు టేకి న్యూజెర్సీ nats బాధ్యతలు భుజానికెత్తుకున్నారు. భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాలు వివిధ అంశాల వారీగా సంఘాలు ఏర్పాటు చేసి న్యూజెర్సీలో nats సేవలను మరింత ముందుకు తీసుకుపోయే విధంగా చేపట్టాల్సిన కార్యాచరణ గురించి ఈ సమావేశంలో Nats Board of Directors New Jersey Nats నాయకులకు దిశానిర్దేశం చేశారు. 2009లో ప్రారంభమైన nats అంచెలంచెలుగా ఎదుగుతూ అమెరికాలో తెలుగువారి ఆత్మబంధువులా మారిందని Nats Executive Vice President Srihari Mandadi తెలిపారు. న్యూజెర్సీలో nats సేవలను పెంచేందుకు nats సభ్యులందరి సహకారంతో ముందుకు వెళతామన్నారు. nats న్యూజెర్సీలో సేవా కార్యక్రమాలు తెలుగు వారందరికీ చేరువైందని nats మాజీ అధ్యక్షులు మోహనకృష్ణ మన్నవ అన్నారు. nats ఉన్నతిలో nats వాలంటీర్లు పోషించిన పాత్ర మరువలేనిదన్నారు. nats కోసం పనిచేసే ప్రతి ఒక్కరికి nats నాయకత్వం గుర్తింపు ఇస్తుందని nats న్యూజెర్సీ సమన్వయకర్త మోహన్ కుమార్ వెనిగళ్ల చెప్పారు. అందరి సహకారంతో న్యూజెర్సీలో nats సేవలు, కార్యక్రమాలు మరిన్ని చేపట్టేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో nats మాజీ chairwoman Aruna Ganti, Nats board డైరెక్టర్లు TP Rao, Srinivasarao Tummalapenta, Bindu Elamanchili, Nats operation vice president Srinivasarao Bhimineni, Nats marketing national coordinator Kiran Mandadi, Nats executive కార్యదర్శి మీడియా మురళీకృష్ణ మిడిచెర్ల, వంశీకృష్ణ వెనిగళ్ల, రమేష్ నూతలపాటి, చంద్రశేఖర్ కొణిదెల, సురేష్ బొల్లు, భవశేఖర్ శంషాబాద్, రాజేష్ బేతపూడి, విష్ణు ఆలూరు తదితరులు పాల్గొని తమ అనుభవాలు తెలియజేస్తూ నూతన కార్యవర్గానికి సూచనలు, సలహాలు ఇస్తూ శుభాకాంక్షలు తెలిపారు. న్యూజెర్సీ nats నూతన కార్యవర్గానికి Nats chairman Prashanth Pinnamaneni, Nats president Madan పాములపాటిలు ప్రత్యేకించి అభినందనలు తెలిపారు. న్యూజెర్సీ nats చాప్టర్ టీం ఇదే: మోహన్ కుమార్ వెనిగళ్ల సమన్వయకర్త, ప్రసాదరావు టేకి సంయుక్త సమన్వయకర్త, వెంకటేష్ కోడూరి, ప్రకాష్ కపిల, రమేష్ నెల్లూరి, మోహన్ బాబు తాళ్లూరి, వెంకట్ గోనుగుంట్ల, రవి తుబాటి, త్రినాథ్ కొండ్ర, శ్రీనివాస్ నీలం, గాయత్రి చిట్లేటి, శ్రీనివాస్ కొల్లా, సుకేష్ సబ్బాని, ప్రశాంత్ కుచ్చు, శంకర్ జరిపోతుల, ప్రసూన మద్దాలి, స్వర్ణ గడియారం, కార్తీక్ దోనేపూడి, ప్రణీత పగిడిమర్రి, ప్రవీణ్ చక్కిలం, శ్రీమాన్ పి, రాకేష్ వేలూరు, విజయకుమార్ సొప్ప, రాజేష్ పెద్దిరాజు, బినీత్ పెరుమాళ్ల, శ్రీధర్ దోనేపూడి, సురేందర్ పోలేపల్లి, శ్రీనాథ్ వడ్డే, క్రాంతి ఎడ్లపూడి, పవన్ గోపా, గణేష్ ధనికుల, కిరణ్ దాడి.